ఏమండి, సో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసి ఇలాగ త్రీ డీ కలర్స్ కాంబినేషన్లో వస్తుంది. సో ఇది జనరల్గా ఫ్యాబ్రిక్లో మనం శారీస్ కట్ చేసి సేల్ చేస్తున్నామండి, ఓకేనా? సో మీటర్ జనరల్గా ఫ్యాబ్రిక్లో వచ్చేసి ఇప్పుడు మనం శారీ పెట్టిన కాస్ట్ కన్నా ఎక్కువే ఉంది. ఇవి వచ్చేసి మీటర్ కాస్ట్ నేను చెప్తుంది ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు మీటర్ కాస్ట్ అండి. ఎందుకంటే అంతకుముందు నేను కూడా శారీ పర్పస్కి కొన్నాను అనమాట. సో మామూలుగా సిక్స్ మీటర్స్ తీసుకుంటేనే నాకు రెండు వేల ఐదు వందలు రెండు వేల ఏడు వందలు పెట్టే నేను తీసుకున్నానండి శారీ. సో ఇప్పుడు మనకి సేమ్ ఆ ఫ్యాబ్రిక్లో వాళ్ళే మనకి శారీస్గా కన్వర్ట్ చేసి పంపించడం అయితే జరిగింది. సిక్స్ మీటర్స్ లెంత్ వస్తుందండి, బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజ్ వస్తుంది మీకు. బ్లౌజెస్ అనేది మీరు సెట్ చేసుకోవాల్సిందే. ఇది వచ్చేసి మనకి ఇలాగా జరీ బోర్డర్తో ఇలాగ త్రీ డీ కలర్స్ అయితే వస్తాయి శారీస్. ఇందులో మీకు కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి, వన్ బై వన్ అయితే చూపించేస్తాను. మరొక కలర్ అండి, చూడండి ఎక్స్ట్రాడినరీ ఉంది, మంచి ఆరెంజ్ ఎల్లో గ్రీను సూపర్ ఉందండి అసలుకి. శారీస్ అయితే మాత్రం అల్టిమేట్ ఉన్నాయి. ఓన్లీ శారీ మాత్రమేనండి, ఓకేనా? బ్లౌజెస్ అట్లా రావు, సిక్స్ మీటర్స్ వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి just only six fifty rupees. Shipping అయితే డెఫినెట్గా ఎక్స్ట్రానే. షిప్పింగ్ పే చేయకుండా ఓన్లీ శారీ ప్రైస్ పే చేశారనుకోండి, శారీ ఇక్కడే ఉంటుందండి, ఓకేనా? చాలా రీజనబుల్ కాస్ట్. అప్పుడు కూడా మీరు షిప్పింగ్ గురించి ఆలోచిస్తే శారీస్ మిస్ అయిపోతారు, అది ఆలోచించుకోరు. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక sari sky blue and dark blue green. అసలు ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా ఒకదాన్ని మించిందండి ఒకటి, అసలు అంత బాగున్నాయి combinations. Six fifty plus shipping. And next one అండి, మరొక శారీ అండి, ఇలా వస్తుంది. క్రీమ్ వైట్ వస్తుంది, ఎల్లో వచ్చింది అండ్ గ్రీను, ఈ కాంబినేషన్లో అయితే వస్తుందండి. Six fifty plus shipping. మరొక beautiful combination cream white and baby pink వస్తుంది, కనకాంబరం కలర్ కాంబినేషన్ అనమాట. ఈ కాంబినేషన్లో అయితే వస్తుందండి, six fifty plus shipping. And next one అండి, మరొక కాంబినేషన్ అండి, ఇది కూడా వచ్చేసి ఇలా వస్తుంది. కలర్స్ అన్ని కలర్స్ కూడా అల్టిమేట్ కలర్స్, చూసారు ఎంత బాగున్నాయో. బ్లౌజెస్ రావండి, లెంత్ సిక్స్ మీటర్స్ వస్తుంది. జార్జెట్ మెటీరియల్ కూడా మీకు జార్జెట్ అనమాట. ఎక్స్ట్రాడినరీ కలర్ కాంబినేషన్స్, ప్రతి చీర కూడా సూపర్ ఉంది. సిక్స్ ఫిఫ్టీకి షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మరొక బ్యూటిఫుల్ శారీ, పింక్ వస్తుంది అండ్ డార్క్ పింక్ వస్తుంది, వైన్ షేడ్ అయితే వస్తుంది, ఇలా వస్తుందండి. సో ఇది కాంబినేషన్ వచ్చేసి, ఓకేనా? ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్స్ ఇంతవరకు ఉన్నాయి ఈ కలర్స్లో. మీకు నచ్చిన శారీస్ ఎన్ని కావాలంటే అన్ని ప్రొవైడ్ చేస్తాము. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Six fifty plus shipping.